నీకు ఇప్పుడు జరిగినంత మర్డర్లు, ఇప్పుడు జరిగినంత రేపులు, ఇప్పుడు జరిగినంత గలీజు, ఇప్పుడు ఇల్లు ఇల్లు నాశనం అయినట్టు అప్పుడు కాల.
Let me let me complete sir. Sir Narayana Swamy గారు, నారాయణ స్వామి గారు,
దయచేసి మీకందరికీ దర్యాప్తు జరుగుతూ ఉన్నది సార్.
దర్యాప్తులో ఇంకా ఏం మాట్లాడకూడదని చెప్పి సిట్ దర్యాప్తు జరుగుతా
వద్దు, నువ్వు గమని సార్.
ఒక నిమిషం
సిట్ దర్యాప్తు
ఎక్స్క్యూజ్ మీ sir, మీరు
sir, please let me complete
జరుగుతున్నప్పుడు ప్లీజ్.
ఒక నిమిషం, ఒక నిమిషం నువ్వు ఉండమ్మా, దయచేసి దయచేసి ఒక్క నిమిషం.
one question, one question, one main question please.
ఇప్పుడు మీరు నా మనుషులు, నేను మీ మనుషులు. మనం పాకిస్తాన్ వాళ్ళు కాదు, బంగ్లాదేశ్ వాళ్ళు.
No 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 you you please come to the subject.
చెప్పేది తీసుకోండి దయచేసి. నిన్నంతా నేను ఏమేమి చెప్పాలనో చెప్పినా, వాళ్ళు ఏమేమి అడిగినారో. ఇప్పుడు దీంట్లో ఎంక్వైరీలు జరుగుతున్నది. ఈ ఎంక్వైరీలో నేనేం చెప్పినాను, వాళ్ళు ఏం తీసుకున్నారు అనేది మీకు తెలీదు. మీరు కల్పితం చేసి మొత్తం అనవసరంగా నన్ను ఏ విధంగా దెబ్బతీయాలో నా నా క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు.
No,
మళ్ళీ మీరు అవంతా లోడ్ లోన్ అంటే నేను దానికి సిద్ధంగా లేను.
నేను ఒక నిమిషం సార్, ప్లీజ్,
దయచేసి నన్ను వదిలేయండి.
ఒక నిమిషం సార్.
ఇప్పుడు ఆయన ఏం చెప్పాలో అన్ని సిట్టుకు చెప్పి జరిగింది.
నేను నేను
ఇప్పుడు ఏం మాట్లాడినారో మాట్లాడేసినారు, ఇంకా లీవ్ it అంతే.
please kindly understand, as as ex minister I have to know that with interest of the public.
మేము ఆ Information అంతా ఇచ్చేసాము.
Yes sir, మీరు అడగనియండి.
సో దర్యాప్తులో ఉండేటప్పుడు నాన్న ఏం
అయ్యా నిన్ను
Don't
చెప్పాలో చెప్పేశారు
అడిగినారు, మా ఉండు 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 క్లియర్గా జరిగింది రాస్తుంటే నేను బాధపడను.
don't interrupt me madam.
నా పైన నేను చెప్పేది తీసుకున్నారా నువ్వు మా sir what is this sir, నాకు English ఉంటుందనా?
మధ్యలో మధ్యలో ఆమె అడగడం ఏంటి Nagesh? What is as a minister is right to explain.
అయ్యా తెలుగులో చెప్తున్నాను విను దయచేసి భాస్కర్. కాదు no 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 నేను చెప్పేది తీసుకో సార్.
No no నేను సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ అడుగుతున్నాను sir.
సార్ మీ పైన వచ్చింది sir, sir sir Bhaskar ఓరే సార్ మీ పైన వచ్చింది సార్.
I'm sorry sorry.
సార్ అవును
సార్ ఉండండి సార్, మీ పైన ఏమైనా వచ్చిందా?
చాలా
నేను ఒక డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నాను. నా పనితనం ఎట్టో మీకు అందరికీ తెలుసు. నా నియోజకవర్గంలో ఏమో అందులో ఇంకోటి కూడా నేను ఏదో అది ఇచ్చి ఇది ఇచ్చి ఇంకొకటి నాకు కెమెరాలు పెట్టండి, నా వెనకాల తిరగండి అనే మనస్తత్వాలు కూడా నాకు లేదు. నిన్న ఏం జరిగిందని మీరు తీసుకొని జరిగిందని పెట్టుంటే నేను ఇంత టెన్షన్ పడి ఇక్కడికి రావాల్సిన అవసరం లే. నేను ల్యాప్టాప్, నా డెబ్బై ఆరు సంవత్సరాలు, నేను ల్యాప్టాప్ వాడుతున్నాను, ల్యాప్టాప్ తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ రికార్డ్స్ మొత్తం తీసుకుని పోయినారని పెట్టినారు. మళ్ళీ డబ్బు ఎంచుతా ఉండారంట, ఎనిమిది కోట్ల రూపాయలు అంటే ఇంకొక దాంట్లో వచ్చింది. ఎనిమిది కోట్లు ఎంచి ఎంచిందంటే మిగిలిపోయిందంతా రాత్రి నేను ఎంచుంటా అంతే కదా. కాదండి, ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తే
ఆయన చేయగలరు వాస్తవం.
అంతే.
దీనివల్ల ప్రజలు ఏమనుకుంటారు? ఇంత రాజకీయ నాయకుల్ని అసహించుకునే దానికి కాదు సార్, ఉండు బాబు.
టీవీలో రాదు
రాజకీయ నాయకుల్ని ఎంత అసహించుకుంటున్నారో చూడండి. ప్రజలకు సేవ చేసేవాడిని మన్నించి వాడికి మంచి సపోర్ట్ చేయండి.
సార్. ఈ అవాస్తవాలు అవాస్తవాలు రాసిన పత్రిక పేర్లు చెప్పేయండి సార్.
అన్యాయంగా నేను
ఎందుకు మీరు భయపడతా ఉన్నారు?
నేను భయపడలేదు స్వామి.
ఆ, వాస్తవాలు చెప్పండి. ఏ పత్రిక ఎల్లో మీడియా
మీడియా నేను ఏబిఎన్ ఛానల్ పెట్టినారు, జ్యోతి పెట్టినారు, వాళ్ళే కదా మా పైన పెడతారు. ఇంకెక్కువ మాట్లాడితే నీది చర్చ నీ సాక్షి పేపర్ అంటారు వాళ్ళు.
సార్ సార్ అలాగే సార్ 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 మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొత్త డిస్టిలరీస్ లో మీరు సంతకాలు చేశారు.
అది నేను చెప్పదలుచుకోలే. కొత్త డిస్టిలరీ ఒకటి కూడా పెట్టలే
ఐదేళ్ళు రాలేదు కూడా.
అంటే మీరు సంతకాలు చేయలేదు.
దయచేసి.